Welcome to New T V Telugu. C M Chandrababu Kuppam పర్యటన రెండో రోజు కొనసాగుతుంది. ఆర్ఎన్బి అతిథి గృహం వద్ద ఆయనకు వినతులు ఇచ్చేందుకు ప్రజలు పెద్ద ఎత్తున చేరుకున్నారు. వారి నుంచి సీఎం chandrababu స్వయంగా వినతి పత్రాలను స్వీకరిస్తున్నారు. వినతుల స్వీకరణ అనంతరం chandrababu కుప్పం రెడ్డి కళాశాలలో నియోజకవర్గ అభివృద్ధి కార్యక్రమాలపై సమీక్ష నిర్వహిస్తారు.
కుప్పంలో సీఎం chandrababu పర్యటన రెండో రోజు కొనసాగుతుంది. ప్రస్తుతం ఆర్అండ్బి అతిథి గృహంలో సీఎం కలిసి వినతి పత్రాలు, ఫిర్యాదులు అందించేందుకు పెద్ద సంఖ్యలో ప్రజలు, సామాన్య ప్రజలు ఇక్కడ విజువల్స్ లో కూడా చూడొచ్చు. chandrababu naidu సామాన్య ప్రజల నుంచి వినతులు, ఫిర్యాదులు అందుకుంటున్నారు. ఈ ఐదు గడిచిన ఐదేళ్ల వైసీపీ పాలనలో ఎదుర్కొన్న సమస్యలు, వారి పడ్డ ఇబ్బందులన్నింటినీ ముఖ్యమంత్రికి విన్నవించి పరిష్కారం దిశగా వారందరూ కూడా ఉదయం నుంచి కూడా ఇక్కడ పడిగాపులు కాస్తున్న పరిస్థితి. కుప్పం నియోజకవర్గం వరకే మొదట ఈ కార్యక్రమం అనుకున్నప్పటికీ సంబంధించి chandrababu naidu.